తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన ప్రజాగళం బహిరంగ సభలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ ప్రజాగళం సభకు విచ్చేసిన భారీ జన సందోహం పాల్గొనడంతో నారా చంద్రబాబు నాయుడు వైసీపీ ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఘాటు విమర్శలతో వ్యాఖ్యానాలు చేశారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటూ ప్రజలను కోళ్లగాను గొర్రెలనుగాను తయారు చేసి తినేయాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావించారని, రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేకుండా నిరుద్యోగ సమస్యను అధికంగా పెంచేశారని, ప్రజలను అధోగతి పాలు చేసే విధంగా పరిపాలన కొనసాగించారని ఆయన ఎద్దేవా చేశారు. యువత యువకుల ఉత్సాహం చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం ఖాయమని, అందుకే సూళ్లూరుపేట నియోజకవర్గంలో నెలవల విజయశ్రీని, తిరుపతి పార్లమెంట్లో ఉమ్మడి అభ్యర్థి వరప్రసాదరావును ప్రజలు గెలిపించి తీరాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా? మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు, పిడి గుద్దులు, అవునా కాదా? ఇక్కడుండేవాళ్ళు నేను అడుగుతున్నా, ఇక్కడుండేవాళ్ళు ఎవరైనా సరే మీ జీవితాల్లో మార్పు వచ్చిందా అని అడుగుతున్నా. వచ్చిందా తమ్ముడు? లాస్ట్ లో ఉండేవాళ్ళు ఏమమ్మా మీ జీవితంలో మార్పు వచ్చిందా? ఏ తమ్ముడు మీరు ఏమో? ఉచిత ఇసుక అనేది ఒక స్కామ్. కొన్ని వేల కోట్ల రూపాయల దోపిడీకి శ్రీకారం చుట్టాడు ఈ ముఖ్యమంత్రిని. మళ్ళీ హామీ ఇస్తున్నా, తెలుగుదేశం వస్తానే ఉచిత ఇసుక తీసుకొస్తాం, దీన్ని కట్టడి చేస్తాం. ఇంకో పక్కన తమ్ముళ్ళు ఎంత దుర్మార్గుడు అంటే సిమెంట్ రోడ్లు పెంచారు. ఆయనకు భారతీయ సిమెంట్ ఉంది, దాని రేట్లు పెంచేశాడు. స్టీల్ రేట్లు పెరిగిపోయినాయి. నష్టపోయేది మనము, దోపిడీ చేసేది ముఖ్యమంత్రి. ఇంకో పక్క ఒక్కసారి మీరు చూడండి, పేదలకు సెంటు భూమి అన్నాడు. నేను రెండు సెంట్ల భూమి ఇచ్చాను ప్రతి ఒక్క పేదవాడికి. ఇప్పుడుండే కాలనీలు ఏవి రద్దు చేయను. ఈ ముఖ్యమంత్రి చెప్తున్నాను, నేనేదో కాలనీలన్నీ రద్దు చేస్తానని. ఏ కాలనీ కూడా రద్దు చేయను, అక్కడే వాళ్ళకి ఇల్లు కట్టిస్తా. మిగిలిన మీ అందరికి హామీ ఇస్తున్నా, లేని వాళ్ళందరికీ రెండు సెంట్లు భూమి ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత నాది.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.